బాలరాముని దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. ఎక్కడెక్కడోళ్ళంతా బండ్లు కట్టుకొని పోతున్నారు. అయోధ్య మొత్తం ఇప్పుడు రామనామంతో మారుమోగుతున్నది. యాత్రలు తిరిగేటోళ్లకు ఇప్పుడు అయోధ్య దర్శనం తప్పనిసరి అయింది. ఇక పోయేటోళ్ళు ఊకే పోతే ఎట్లా? అందుకనే ఉడతా భక్తి చూపిస్తున్నారు. రాముని కొరకు తీరు తీరు కానుకలు తీసుకుపోతున్నారు. ఇక ఇప్పుడు కొత్తగా ఏమేమి కానుకలు వచ్చినాయో ఒక్కసారి అట్లా పోయి చూసేద్దాం పారి.
అయోధ్యల బాలరాముడు వెలిసి నెలలు గడుస్తున్నది. భక్తులు సితం బోవుడే కాదు, భక్తితోని వెనకపోంటి మంచి మంచి కానుకలు కూడా కొంచపోతుర్రు. అట్లా ఒడిశా రాష్ట్రం గంజాం అనే పట్నంలో ఓ భక్తుడు వడ్రంగి పనిచేస్తాడట. అట్లా ఆయనకొచ్చిన పనితోనే రామయ్యకు ఓ కానుక కొంచపోదామని అనుకున్నాడట. అట్లా అనుకున్నాడో లేదో అందాజ 7 ఫీట్ల దాకున్న ఓ తలుపు చెక్క తీసుకొని దాని మీద ఇగిట్లా హనుమాన్ చాలీసాను చెక్కే పని ముంగటేసుకున్నాడు. అట్లా పనోళ్ళ సాయం తీసుకొని 3 నెలలు అటు ఇటు తిప్పలవాడి ఈ హనుమాన్ చాలీసాను చెక్కిండట. ఇక ఇదొక్కటే కాదు, చెక్క పేర్లనే కాగితాలు లెక్క చేసి 5 కమ్మలల్లో హనుమాన్ చాలీసా బుక్కు సుత రాసిండు. ఈ ముచ్చటంతా తెలుసుకొని అయోధ్య గుడి అధికారులు అన్నను తారీఫు చేసి తయారు చేసిన కానుకలు తీసుకున్నారట. భక్తులంతా చూసేటట్టు గుల్లె పెడతామన్నారట. ఇగిదిట్టుంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రివా అనే పట్నం నుంచి టన్నుకెక్కువనే ఉండే ఓ పెద్ద డోలును మోసుకొచ్చిర్రు ఓ కంపెనీ వాళ్ళు. ప్రపంచంలోనే పెద్ద డోలు అంటారు దీన్ని. బాలరామునికి బహుమానంగా ఇచ్చిర్రు. ఏం తక్కువ 1100 కిలోల బరువున్న ఈ డోలును తయారు చేస్తానికి 3 నెలలు పట్టిందట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే రామయ్య కొరకు గీ డోలు తయారు చేసిన వాళ్ళ ముస్లిం సోదరులు కూడా ఉన్నారట. అంతా కలిసి బాయి బాయి అనుకుంటా పనిచేసిర్రట. ఏమైనా బాలరామునికి అందిన కానుకలే కానుకలు. గుడి సురువు కాకముందు నుంచి తీరు తీరు కానుకలు అందినాయి. దేనికి అదే గొప్పదన్నట్టున్నాయి. రామభక్తులతోని అట్లుంటది మరి అనుకుంటారు గీ ముచ్చట చూసిన జనాలు.